హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? Welcome to MotherSon Properties Hyderabad. Friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను బోడుప్పల్లోని భవానీ నగర్ కాలనీలో ఒకటి independent house G+1 brand new constructed house అండి ఇది. ఫ్రెండ్స్, మనం వీడియోలో గమనిస్తున్నాం ఎలివేషన్, అదేవిధంగా ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ వైడ్ రోడ్ మనము వీడియోలో గమనిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బోడుప్పల్ భవానీ నగర్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నాము. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ తోటి లైటింగ్స్ చాలా బాగా ఇచ్చారు. సో కార్ పార్కింగ్ పెట్టుకొని దాదాపు 2-3 బైక్స్ పెట్టుకునే విధంగా స్పేస్ అయితే మనం వీడియోలో గమనిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్కే ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వెస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. హాల్ వ్యూ గమనిస్తే కనుక పైన ఫాల్ సీలింగ్ అనేది ఫుల్లీ లైట్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. హాల్ చాలా స్పేషియస్గా వచ్చింది. టీవీ యూనిట్ చాలా బాగుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పూజా రూమ్ ఎలా ఉందనేది ఒకసారి వ్యూ గమనిద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియోలో పూజా రూమ్ చూస్తున్నారు. కిచెన్ చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది రెంట్స్కి ఇచ్చినా కూడా పైన ఓనర్స్ ఉండడానికి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 200 ఫీట్ రోడ్ మెయిన్ రోడ్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం వీడియోలో గమనిస్తే ఈస్ట్కి కూడా డోర్ ప్రొవైడ్ చేశారు. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ అయితే ఇచ్చారు. మనకు ఈస్ట్ నుండి ఫుల్ వెంటిలేషన్ అయితే స్కోప్ ఉంది. సో మనం ఇప్పుడు ఈస్ట్ నుండి హాల్ వ్యూ గమనిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 174 గజాలుగా ఉంటుంది. 174 స్క్వేర్ యార్డ్స్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బెడ్రూమ్స్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి వీడియోలో గమనిస్తాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చాలా స్పేషియస్గా పైన ఫాల్ సీలింగ్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు.
కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ వ్యూ అనేది ఏ విధంగా ఒకసారి గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా ఫుల్లీ లైట్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్గా నీట్గా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి G+1 పర్మిషన్తో బోర్ వాటర్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక మనం ఫస్ట్ ఫ్లోర్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి వీడియోలో గమనిద్దాము. మెట్ల కిందనైతే మనకు ఇక్కడ ఒకటి వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. పైన కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు మనకు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, మీరు వీడియోలో హాల్ ఎంట్రన్స్ వ్యూ గమనిస్తున్నారు. పైన ఫాల్ సీలింగ్ లైట్స్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. యాక్చువల్గా ఇక్కడ మనకు లైట్స్ వేయాల్సిన అవసరం లేదు, ఫుల్లీ వెంటిలేషన్ ఉంది. బట్ నాకు ఈ లైటింగ్స్ అనేది కూడా చూపిద్దామన్నట్టు లైట్స్ వేశాను. TV unit. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్ వచ్చేసి 32 బై 49గా ఉంటుంది. 32 బై 49గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మనం బెడ్రూమ్స్ వ్యూ అనేది ఏ విధంగా ఒకసారి గమనిద్దాము. మాస్టర్ బెడ్రూమ్ మనం వీడియోలో గమనిస్తున్నాము. పైన ఫాల్ సీలింగ్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఈ రూమ్ చాలా స్పేషియస్గా నీట్గా డిజైన్ చేశారు. ఇక మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ ఒకసారి గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు చిల్డ్రన్స్ బెడ్రూమ్. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నలుగురికి షేర్ అవుతుంది. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ది ఎవరైనా ప్రాపర్టీ సేల్కున్నా కూడా మనకు ఇన్ఫార్మ్ చేయండి. డెఫినెట్గా మనం ప్రమోట్ చేద్దాము. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం వీడియోలో గమనిస్తున్నాం నార్త్ ఫేస్కి కూడా డోర్ ఇచ్చారు. నార్త్ ఫేస్కి అదేవిధంగా ఈస్ట్కి కూడా డోర్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ హాల్ మనం వీడియోలో గమనిస్తున్నాము. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు పూజా రూమ్.
అదేవిధంగా పక్కన మనకు యాజ్ పర్ వాస్తు ప్రకారం కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. చుట్టూ అంతా సెట్ బ్యాక్స్ ఇచ్చారు. సో వెంటిలేషన్ అనేది చాలా బాగుంది ఇంటిలో. మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బోడుప్పల్ భవానీ నగర్లో ఉంటుంది. మొత్తం 174 గజాలుగా ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్, G+1 పర్మిషన్తో 30 ఫీట్ రోడ్ మనకు ఇంటి ముందు ఉన్నది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.